అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. బిస్మిల్లాహి వల్హమ్దులిల్లాహి వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహి వలా అలిహి వసహాబిహి అజ్మయీన్. దీని యొక్క అర్థం, అల్లా సుబ్హాను తాలా పేరుతో మొదలు పెడుతున్నాను. అల్లాహ్కే అన్ని ప్రశంసలు. అల్లా సుబ్హాను తాలా యొక్క పేరుతో మొదలు పెడుతున్నాను. అల్లాహ్కి స్తుతులు మరియు అల్లాహ్ యొక్క దూతకి మరియు ఆయన సహచరులకి ప్రార్థనలు మరియు శాంతి.
ఈరోజు మనం జకాత్ గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. మీకు ఏ టు జెడ్ డీటెయిల్ కావాలంటే లాస్ట్ దాకా వీడియోని తప్పకుండా వాచ్ చేయండి. మీకు కనుక నా హార్డ్ వర్క్ ఇస్లామిక్ దావా నచ్చితే కనుక please like and subscribe and follow in my Instagram. జజాకల్లా Khair for this support. So ఇంకెందుకు ఆలస్యం, ఆగండి ఆగండి.
Get started.
మీరు కనుక మన ప్రవక్తలు గురించి తెలుసుకోవాలనుకుంటే ఖురాన్ ప్రకారంగా ప్రవక్తల స్టోరీ సిరీస్ చేస్తున్నాను. డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటే ప్లీజ్ గో అండ్ జకాత్.
Watch.
ఇస్లాం ధర్మానికి గల మూల స్తంభాలలో మూడవది జకాత్. ఇదొక దాన వ్యవహారం. ధనవంతులు తమ సొమ్ములో నుంచి నిర్ణీత మొత్తాన్ని నిరుపేదలకు ఇవ్వడాన్ని జకాత్ అంటారు. కేవలం నిరుపేదలకే కాదు, అవసరాల్లో ఉన్నవారికి, బాటసారులకు, ఇంకా ఇస్లాం ధర్మం సూచించిన ఇతరులకు కూడా జకాత్ దానం ఇవ్వచ్చు. ఏడాదికి ఒక్కసారి ధనవంతులు జకాత్ సొమ్ము చెల్లించవలసి ఉంటుంది. క్రీస్తు పూర్వం ఆరు వందల ఇరవై రెండులో దైవ ప్రవక్త అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కా నగరం నుంచి మదీనా నగరానికి వలస వెళ్ళారు. ఆయన ఆ విధంగా వలస వెళ్ళడానికి ఇస్లామీయ చరిత్రలో హిజ్రాత్ అంటారు. ఇస్లామీయ క్యాలెండరు అక్కడి నుంచి మొదలైంది. ముస్లింలు దాన్ని హిజ్రీ శకం ఆధారంగా గుర్తిస్తారు.
హిజ్రీ శకం.
రెండవ సంవత్సరం అంటే ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కా నుంచి మదీనాకు వలస వెళ్ళిన రెండవ ఏట అన్నమాట. ఆ ఏడు షవ్వాల్ నెలల్లో అల్లాహ్ తరపు నుంచి ముస్లింలకు ఒక ఆజ్ఞ వచ్చింది. దాని ప్రకారం స్తోమత గల ముస్లింలు తమ సమాజంలోని నిరుపేదలకు జకాత్ పేరుతో కొంత దానం తప్పకుండా చెల్లించాలి. ఐదు పూటల నమాజ్ చేయడం ఎంత ముఖ్యమో జకాత్ చెల్లించడం కూడా అంతే ముఖ్యమని ఇస్లాం ధర్మం చెబుతుంది. దివ్య ఖురాన్ అల్లాహ్ గ్రంథం కదా, అందులో చాలా చోట్ల నమాజ్ చేయమని ఆదేశించడంతో పాటు దాని ప్రక్కనే జకాత్ చెల్లించమని కూడా ప్రత్యేకంగా నొక్కి చెప్పబడింది. ఇస్లాం ధర్మంలో జకాత్కు ఎంతటి ప్రాముఖ్యత ఉందో దీని ద్వారా మనకు తెలుస్తుంది.
ఉదాహరణకు అలాంటి ఓ వాక్యం చూద్దాం రండి. దివ్య ఖురాన్లో అల్లాహ్ ఇలా అంటున్నారు, మీరు నమాజ్ను స్థాపించండి, జకాత్ ఇవ్వండి, మీ భవిష్యత్తు కోసం ముందుగా మీరు చేసి పంపించే సత్కార్యాలను మీరు అల్లాహ్ వద్ద చూస్తారు. మీరు చేసేదంతా అల్లాహ్ దృష్టిలో ఉంది. దివ్య ఖురాన్ టూ is to one టెన్లోనిది. జకాత్ ఇవ్వడం వల్ల లాభాలేంటో తెలుసుకుందాం. నిఘంటు ప్రకారం జకాత్ అంటే పెరగడం, పరిశుద్ధత పొందడం అని అర్థం. అల్లాహ్ ప్రసాదించిన ధనంలో నుంచి హక్కుదారులకు చెల్లించేదే షరియత్ అనగా పరిభాషలో జకాత్ అంటారు. దానివల్ల ధనం పరిశుద్ధమవుతుంది, పుణ్యం కూడా వృద్ధి చెందుతుంది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు, దాన ధర్మాల వల్ల సంపదలో లోటు రాదు. తిర్మిజీ గ్రంథంలోనిది. పైగా జకాత్ ఇవ్వడం వల్ల ధనం ఇంకా అభివృద్ధి చెందుతుంది ఇలా అని దివ్య ఖురాన్లో తెలియజేయబడింది. అల్లాహ్ వడ్డీని నశింపజేస్తాడు, దాన ధర్మాలను పెంచి అధికంగా చేస్తాడు. Quran two is to two seven six reference. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంకా ఇలా ప్రబోధించారు, జకాత్ ఇస్లాం ధర్మానికి వంతెన లాంటిది. మీరు మీ ధనాన్ని జకాతు చెల్లించడం ద్వారా కాపాడుకోండి. ఎవరు జకాత్ చెల్లించాలి తెలుసుకుందాం. జకాత్ చెల్లించే బాధ్యత ప్రతి మనిషి మీద లేదండి. అలాగే ప్రతి ఆస్తి మీద కూడా జకాత్ ఉండదు. జకాత్ విధి అవటానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు వర్తించే ప్రత్యేక వ్యక్తుల మీద, ప్రత్యేక ఆస్తుల మీద మాత్రమే జకాత్ విధి అవుతుంది. ఆ నియమాలు తెలియజేస్తాను. అవి మీకు వర్తిస్తాయో లేదో తెలుసుకోండి, జాగ్రత్తగా పరిశీలించండి. మొదటి నియమం ఇస్లాం. జకాత్ ముస్లింలకు సంబంధించింది మాత్రమే. ముస్లింలు కాని వారిపై జకాత్ విధి కాదు. రెండవది నియమం సొంత ఆస్తి. ప్రజా ఆస్తులపై జకాత్ ఉండదు. సొంత ఆస్తులకు మాత్రమే జకాత్ చెల్లించవలసి ఉంటుంది. మూడో నియమం ఏడాది పూర్తవడం. ఇస్లామీయ క్యాలెండర్ ప్రకారం ఒక సంవత్సరం అనగా గత సంవత్సరం రంజాన్ మొదటి రోజు నుండి ఈ సంవత్సరం రంజాన్ మొదటి రోజు వరకు అనుకోండి పూర్తి కావాలి. కాని పక్షంలో జకాత్ చెల్లించనవసరం లేదు. నాలుగవ నియమం మూలధన పరిమాణం. నిర్ణీత మూలధనానికి చేరుకున్న సొమ్ము మీద మాత్రమే జకాత్ ఉంటుంది. అంతకంటే తక్కువ సొమ్ముపై జకాత్ ఉండదు. ఐదవ నియమం అప్పులు లేకుండా ఉండడం. అప్పులన్నీ కూడినప్పుడు తన దగ్గర మూలధనం కూడా మిగలకపోతే జకాత్ ఉండదు. మీ దగ్గర ఎంత అమౌంట్ ఉందో మొత్తం ప్లస్ లోన్ మొత్తం కలిపి చూస్తే మీకు నిసాబ్ ప్రకారం రావాలన్నమాట. రాకపోతే మీ మీద జకాత్ వాజిబ్ అవ్వదు.
ఆరవ నియమం, కనీస అవసరానికి మించినది. అంటే కనీస అవసరాలు తీరిన తరువాత మిగిలిన ధనం మీద జకాత్ ఉంటుంది. కనుక నివసిస్తున్న ఇల్లు మీద, వాడుకుంటున్న వాహనం లాంటి వాటి మీద జకాత్ లెక్కలోకి రావు.
జకాత్
జకాత్ చెల్లించవలసిన ఆస్తులేంటో తెలుసుకుందాం. వెండి, బంగారాలు చాలా విలువైన లోహాలు. వీటి మీద జకాత్ చెల్లించవలసి ఉంటుంది. అయితే వెండికి నిర్ణీత మోతాదు ఐదు వందల తొంభై ఐదు గ్రాములు. ఒకవేళ వెండి, బంగారాలు ఈ మోతాదుకు చేరుకున్నట్లయితే వాటి మీద రెండు పాయింట్ ఐదు శాతం జకాతు చెల్లించవలసి ఉంటుంది. ఎంతండి? రెండు పాయింట్ ఐదు శాతం చెల్లించాలి. డబ్బుపై జకాత్ గురించి తెలుసుకుందాం. రోజులు మారాయి. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలం నాటి పరిస్థితి నేడు లేదు. ఈ రోజుల్లో ప్రజలు కొనుగోలు, అమ్మకాల కోసం కాగితపు డబ్బు, లోహపు డబ్బును ఉపయోగిస్తున్నారు. పూర్వకాలంలో ఈ లావాదేవీలు వెండి లేక బంగారు యాజమాన్యంలో అవి ఉంటే వాటి మీద తప్పకుండా జకాతు చెల్లించాలి. బంగారానికి మోతాదు నిసాబు ఎనభై ఐదు గ్రాములు కదా. అలాగే ఒకరి యాజమాన్యంలో ఉన్న వ్యాపార వస్తువుల విలువ ఎనభై ఐదు గ్రాముల బంగారం విలువకు సమానమైతే ఇక ఆ మొత్తాన్ని వ్యాపార వస్తువుల కొరకు మోతాదు నిసాబ్గా భావించాలి. వ్యాపార వస్తువులు ఆ విలువకు చేరుకుంటే వాటి మీద తప్పకుండా జకాతు చెల్లించాలి. వ్యాపారులు జకాతు చెల్లించే విధానం తెలుసుకుందాం. ముందుగా వ్యాపారులు తమ సొమ్ములన్నిటినీ మదింపు వేసుకోవాలి. అంటే డబ్బు, వ్యాపార వస్తువులు, డబ్బు రూపంలో విలువ కట్టగల నూనె మొదలగు వస్తువులన్నిటినీ కూడాలి. ఇంకా ప్రజల నుండి తమకు రావాల్సిన అప్పులను కూడా సమీప కాలంలో అవి అందే సూచనలుంటే మొత్తం సొమ్ము విలువలో కూడుకోవాలి. ఒకవేళ వ్యాపారి ఎవరికైనా అప్పు చెల్లించవలసి ఉంటే దాని సొమ్ము మొత్తం విలువ నుంచి మినహాయించుకోవాలి. అప్పులు పోగా మిగిలిన సంపద మీద జకాత్ ఉంటుంది. ఆ సంపద నిర్ణీత మోతాదు అనగా నిసాబ్కు చేరుకుంటే మొత్తం సంపదలో రెండు పాయింట్ ఐదు శాతం జకాతు చెల్లించాలి. అమ్మకానికి పెట్టిన బిల్డింగ్లు, ఫర్నిచరు మొదలగు వస్తువుల మీద జకాత్ లేదు. ఇవి వ్యాపారం మొదలు పెట్టడానికి, సరుకు నిల్వ ఉంచడానికి కల్పించబడే అవస్థాపన సౌకర్యాలు మాత్రమే. కనుక వీటి మీద జకాత్ ఉండదు.
ఫలసాయం పై జకాత్. పొలాల్లో పండే ధాన్యం, పండ్లు, కూరగాయలు, ఇతర ఫలసాయం అన్నిటిపై తప్పకుండా జకాత్ చెల్లించాలి. దివ్య ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు తాలా ఇలా ప్రబోధిస్తున్నారు. ఓ విశ్వసించిన ప్రజలారా, ధర్మసమ్మతమైన మీ సంపాదనలో నుంచి మేము మీకోసం నేల నుంచి ఉత్పత్తి చేసిన వస్తువులలో నుంచి ఖర్చు చేయండి. దివ్య Quran two is to two six seven. రెండు షరతులు వర్తించినప్పుడు మాత్రమే ధాన్యం వగైరాలపై జకాత్ చెల్లించవలసి ఉంటుంది. మొదటి షరతు, పంట చేతికి రావాలి. దివ్య ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు తాలా ఇలా తెలియజేశారు. పంట కోసే రోజున తప్పనిసరిగా చెల్లించవలసిన దాని హక్కును చెల్లించండి. దివ్య Quran six is to one four one. రెండవ షరతు, ఫలసాయం నిర్ణీత మోతాదు అనగా నిసాబ్కు చేరుకోవాలి. పంట విషయంలో నిర్ణీత మోతాదు ఆరు వందల యాభై మూడు కిలోగ్రాములు. ఫలసాయం ఈ నిర్ణీత మోతాదుకు తగ్గినట్లయితే దాని మీద జకాత్ లేదు. ప్రకృతి సిద్ధమా, మనిషికి కష్టమా తెలుసుకుందాం. సంపద ఒక సంవత్సర కాలం పాటు యాజమాన్యంలో లేకపోతే జకాత్ విధి కాదని ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం. అయితే ఫలసాయానికి ఈ నిబంధన వర్తించదు. ఏడాదికి ఒక్కసారి మాత్రమే ఫలసాయంపై జకాతు చెల్లించాలన్న నిబంధన ఏదీ లేదు. పైగా పంట చేతికొచ్చినప్పుడు జకాతు చెల్లించాలని చెప్పబడింది. కనుక ఏదైనా పొలంలో సంవత్సరానికి ఒకటి కంటే ఎక్కువ పంటలు పండించినట్లయితే ప్రతి పంట మీద జకాతు చెల్లించవలసి ఉంది. సున్నత్ అంటే ఏమిటో మీకు తెలిసే ఉంటుంది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి విధానమే సున్నత్ అంటారు. ఇస్లామీయ చట్టాలకు రెండవ అతి ముఖ్య ఆధారం సున్నత్. పంట మీద చెల్లించవలసిన జకాత్ రేటు ఆయా పొలాలను తడిపే విధానంపై ఆధారపడి ఉంటుందని సున్నత్ ద్వారా మనకు బోధించబడుతుంది. కాయ కష్టం లేకుండానో లేక కొద్దిపాటి కష్టంతోనే చేలకు నీరు అందితే, ఉదాహరణకు వర్షాలు, బావులు మొదలగు ప్రకృతి సిద్ధ వనరుల ద్వారా చేలకు నీరు అలా లభ్యమైతే అటువంటి పొలాల ద్వారా వచ్చే ఫల సహాయంలో పది శాతం జకాత్ చెల్లించాలి. ఎంతండి? పది శాతం. న్యాచురల్గా వచ్చే దాంట్లో టెన్ పర్సెంటే. ఒక్కొక్కసారి పొలాలకు ప్రకృతి సిద్ధమైన వనరులు ద్వారా నీరు అందదు. మనుషులే కష్టపడి వివిధ మార్గాల ద్వారా పంట పొలాలను తడుపుతూ ఉంటారు. వీటి కోసం రైతులు పెట్టుబడి పెడతారు లేదా విపరీతంగా శ్రమిస్తారు. పన్నులు కట్టి కాలువల ద్వారా నీరు పొందటం, మోటారు పంపులతో భూగర్భం నుంచి కాలువల నుంచి నీరు తోడటం మొదలగు వాటిని ఈ పద్ధతికి ఉదాహరణలుగా పేర్కొనవచ్చు. ఈ రకమైన పొలాల నుంచి వచ్చే ఫలసాయంపై ఐదు శాతం మాత్రమే జకాత్ చెల్లించాల్సి ఉంటుంది.
ఇప్పుడు దాకా ఇదంతా ఎందుకు చెప్పాను అర్థమైందండి? ఇలా చేస్తే ఐదు శాతమే, దీనికి ముందు చెప్పినట్లు చేస్తే పది శాతం. బావుల ద్వారా నీటి సరఫరా అయితే పది పది శాతం అనమాట. అంటే న్యాచురల్ రిసోర్సెస్ ఉంటాయి కదా, వాటి నుండి అయితే టెన్ పర్సెంట్ ఇవ్వాలి. వర్షపు నీటి ద్వారా కూడా టెన్ పర్సెంట్ అనమాట. అదే మనం స్వయం కృషి, మోటారు ఎక్సెట్రా వాడితే గనుక పంపు సెట్ల ద్వారా సాగేదైతే ఐదు పర్సెంటే ఇవ్వాలి దాని మీద జకాత్. నిధి నిక్షేపాలపై జకాత్ ఎలా తీయాలో తెలుసుకుందాం. బంగారం, వెండి, రాగి, ఇనుము, చమురు మొదలగు భూమి నుండి వెలువడే ఖనిజ నిక్షేపాలన్నిటి మీద జకాత్ చెల్లించడం విధి. దివ్య ఖురానులో అల్లా సుబ్హాను తాలా ఇలా సెలవిస్తున్నారు: విశ్వసించిన ప్రజలారా, మీరు సంపాదించిన ధనంలోని మేము మీ కొరకు నేల నుండి ఉత్పత్తి చేసిన దానిలో మేలైన భాగాన్ని దైవ మార్గంలో ఖర్చు పెట్టండి. దివ్య Quran two is to two six సెవెన్లోనిది. భూమి నుండి తీసిన నిధులు, నిక్షేపాలు మొదలగు వాటిలో ఐదవ వంతు అంటే ఇరవై శాతం జకాత్ చెల్లించాలి. ఈ సంపద మీద ఏడాది కాలం గడవాలని నియమం ఏమీ లేదు. కనుక ఇటువంటి నిక్షేపాలను భూమి నుండి వెలికి తీసిన వెంటనే వాటి మీద జకాత్ చెల్లించాలి. పశువుల మీద జకాత్. మనం ప్రయోజనం పొందే కొన్ని ప్రత్యేక రకాలు పశువుల మీద జకాత్ చెల్లించాలని ఇస్లాం చెబుతుంది. ఆ పశువులు ఏవి అంటే ఒంటెలు, ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు.
వీటి
వీటికున్న షరతులు తెలుసుకుందాం. నిర్ణీత మోతాదుకు చేరుకోవడం అంటే కనీసం ఐదు ఒంటెలు ఉంటే గానీ జకాత్ విధి అవ్వదు. ఆవులు, గేదెల విషయంలో నిర్ణీత మోతాదు అనగా నిసాబ్ ముప్పై. అంటే ఒక వ్యక్తి దగ్గర ఇరవై తొమ్మిది గేదెలు ఉన్నా అతను జకాత్ చెల్లించడం విధి కాదన్నమాట. అలాగే గొర్రెలు, మేకల విషయంలో నిర్ణీత మోతాదు నలభై జంతువులు, అంతకంటే తక్కువ మొత్తం మీద జకాత్ లేదు. రెండోది గడువు, ఆ సంపద మీద ఏడాది గడవాలి. మూడోది వినియోగం, భూమిని దున్నటానికి, పొలాలకు నీరు తోడటానికి, రవాణాకు ఉపయోగించే పశువులను పరిగణలోకి తీసుకొనరాదు. నాలుగు, పెట్టుబడి లేని మేత. యజమాని తరపు పెట్టుబడి లేకుండా పశువులు సంవత్సరం మొత్తానికి చెందని పచ్చిక బయళ్లలో మేత మేసి ఉండాలి. ఒంటెలైతే ఐదు ఒంటెలు, ఆవులైతే ముప్పై ఆవులు, మేకలు గొర్రెలు కలిపి నలభై. ఇవి అని అవి నిసాబ్కు చెందినవి.
ఇన్ని ఉంటే తప్పకుండా జకాత్ తీయాలి. నాలుగు ఒంటెలు ఉంటే అవసరంలా, ముప్పై తొమ్మిది గొర్రెలు మేకలు ఉంటే అవసరంలా, ఇరవై తొమ్మిది ఆవులు బర్రెలు ఇలా ఉంటే అవసరం లేదు. ఇవన్నీ కలిపి ఆ లిమిట్ దాటితే మాత్రం తప్పకుండా జకాత్ చెల్లించాలి వీటిపైన. జకాత్ హక్కుదారులు ధనవంతులైన ముస్లింల దగ్గర సేకరించిన జకాత్ సొమ్మును అర్హులైన పేద ప్రజలకు పంచిపెట్టాలని ఇస్లాం ధర్మం ఆదేశిస్తుంది. దీనికోసం జకాత్ డబ్బును వేచించవలసిన ఎనిమిది కండిషన్స్ ఉన్నాయి. జకాత్ సొమ్ము పుచ్చుకోవడానికి అర్హులైన ఆ ఎనిమిది రకాల ప్రజలు దివ్య ఖురాన్ గ్రంథంలో ఈ విధంగా వివరించబడ్డారు. దానాలను కేవలం నిరుపేదల కొరకు, అభాగ్య జీవుల కొరకు, వాటి వసూళ్ల కోసం నియమితులైన వారి కొరకు, హృదయాలను ఆకట్టుకోవాల్సి ఉన్న వారి కొరకు, మేడలను విడిపించడానికి రుణగ్రస్తుల కొరకు, దైవ మార్గం కొరకు, బాటసారుల కొరకు వేచించాలి. ఇది అల్లాహ్ తబారకోతాలా తరపున నియమించబడిన ఒక విధి. అల్లా మహాజ్ఞాని, మహావివేకి. దివ్య Quran nine is to sixteen. జకాత్ సొమ్ము తీసుకోవడానికి అర్హులైన వారు ఈ ఎనిమిది రకాల ప్రజలు వీరే. ఒకటి, నిరుపేదలు, ఫుకారా. అసలు ఏమీ లేనివారు, సంపాదించే శక్తి కూడా లేనివారు, అతి కొద్ది డబ్బును కలిగి ఉండి ప్రాథమిక అవసరాలు తీర్చుకోలేని వారు కూడా ఈ కోవలోకి వస్తారు. రెండు, అభాగ్యులు, మాసకిన్. వీరు పరిస్థితి నిరుపేదల కంటే కాస్త మెరుగ్గా ఉన్నప్పటికీ వీరి దగ్గర కూడా తమ కనీస అవసరాలు తీర్చుకోవడానికి సరిపడ ధనం ఉండదు. మూడు, జకాత్ పనివారు, అమిలీన్. ధనవంతుల నుంచి జకాత్ వసూలు చేసి పేద ప్రజలకు పంచిపెట్టే కార్మిక జ్ఞానం. అవసరం ఏర్పడితే అటువంటి వారికి ఈ పద్దు కింద దాన సహాయం చేయాలి. హృదయాలను ఆకట్టుకోవలసి ఉన్నవారు, ముఅల్లఫతు కులుబిహిం. కొంతమంది ఉంటారు, వారి కోసం డబ్బు ఖర్చు పెట్టడంలో ప్రజా శ్రేయస్సు ఇమిడి ఉంటుంది. అటువంటి వారికి జకాత్ డబ్బు ఇవ్వచ్చు. అయితే ఇందులోని ఉచితానుచితాలను ముస్లింల పరిపాలకులు నిర్ణయిస్తారు. ప్రజల మనసులను ఆకట్టుకొని వారిని ఇస్లాం వైపు తీసుకురావడం, వారు ఇస్లాం ధర్మాన్ని అంటిపెట్టుకొని ఉండేలా చేయడం ఈ పద్దు లక్ష్యం. మేడలు విడిపించడం, ఫరీ కౌబ్. బానిసలను బానిసత్వం బంధాలను నుంచి విడిపించటానికి దివ్య ఖురాన్ మేడలు విడిపించడంగా పేర్కొన్నది.
బానిసలను కొని ఫలితం ఆశించకుండా వారికి స్వేచ్ఛను ప్రసాదించడానికి జకాత్ సొమ్మును ఖర్చు చేయవచ్చు. ఇతర ఎన్నో సామాజిక వ్యవస్థల కంటే చాలా ముందుగానే ఇస్లాం ధర్మం బానిస వ్యవస్థను అంచెలంచెలుగా రూపుమాపటానికి పథకాలు రచించిందని చెప్పడానికి ఈ జకాత్ పద్దు ఒక సజీవ సాక్ష్యం. ప్రస్తుత కాలంలో బానిస వ్యవస్థ పూర్తిగా నశించిపోయింది కనుక ఈ రోజుల్లో పేదరికం, నిరక్షరాస్యత, ఇబ్బడిముబ్బడిగా పెరిగిపోతున్న చక్రవడ్డీలు మొదలగు వాటి వల్లనో లేక మోసపూరిత ఆర్థిక ఒప్పందాలకు ఒప్పందాలకు గురై ఏండ్లు తరబడి అధిక మొత్తంలో డబ్బు చెల్లించవలసి రావటం మూలంగానో దాదాపు బానిస జీవితం గడుపుతున్న నిరుపేద అభాగ్యజనుల కొరకు ఈ పద్దు క్రింద ఖర్చు చేయబడే జకాత్ సొమ్మును ఉపయోగించవచ్చు. అప్పుల్లో ఉన్నవారు గారిమీన్ అప్పులు తీర్చుకోవడానికి తగిన సంపద లేని వారికి జకాత్ సొమ్ము ఇవ్వవచ్చు. అల్లాహ్ మార్గంలో పోరాడేవారు ఫీ సబీలిల్లాహ్. అల్లాహ్ మార్గంలో పోరాడటం అనే విస్తృతమైన భావం ఉంది.
మాటకు చాలా.
శత్రువులను ఎదుర్కోవడం, ఇస్లాం ధర్మం గురించి తెలియని వారికి ఇస్లాం బోధించడానికి విద్యా సంస్థలు నెలకొల్పడం, పుస్తకాల ప్రచురించడం, స్కూళ్లు నిర్మించడం, ఇస్లామిక్ జ్ఞానం ఆర్జించే విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించడంలో మొదలగు పనులలోని ఈ పద్దు క్రిందకి వస్తాయి. అవసరాల్లో ఉన్న బాటసారులు ఇబ్ను సబీల్. ప్రయాణంలో ఉన్న బాటసారులకు డబ్బు అవసరం ఏర్పడితే అటువంటి వారికి ఈ పద్దు క్రింద దానం చేయాలి. పండుగ రోజు చెల్లించే ప్రత్యేక జకాత్. ఇస్లాం ధర్మం ముస్లింలకు జకాతుల్ ఫిత్ర్ చెల్లించమని ఆదేశించింది. హిజ్రీ శకం రెండవ సంవత్సరం షాబాను నెల నుండి ఈ ఆజ్ఞ మొదలైంది. పరిశుద్ధత కోసం అలాగే సమాజంలోని నిరుపేదలకు దాన సహాయం అందించడం కోసం రంజాను నెలలో ఉపవాసాలు పాటించే వ్యక్తిపై జకాతుల్ ఫిత్ర్ నిర్ణయించబడింది. ప్రతి సంవత్సరం రంజాను నెల చివర్లో ఈ ఫిత్ర్ జకాత్ చెల్లించడం విధి. ముస్లింలైన ప్రతి ఒక్కరూ, పెద్దలు, పిన్నులు, స్త్రీలు, పురుషులు అందరూ జకాతుల్ ఫిత్ర్ చెల్లించాలి. స్తోమత గలవారు కేవలం తమ తరపునే కాదు, తమ భార్యల, తమ పిల్లల, తమ పోషణ బాధ్యత వహించిన బంధువులందరి తరపు నుండి కూడా జకాతుల్ ఫిత్ర్ చెల్లించాలి. ఒక రేయి ఒక పగలకు సరిపోయే ఆహారం కంటే ఎక్కువ స్తోమత ఉన్న ప్రతి ఒక్కరూ జకాతుల్ ఫిత్ర్ చెల్లించవలసిందే. ఇది ఫిత్రా పండుగ నమాజ్కు ముందుగా చెల్లించాలి. ఈదుల్ ఫిత్ర్ నమాజ్ అయిపోయిన తర్వాత ఒకవేళ ఎవరైనా జకాతుల్ ఫిత్ర్ చెల్లించినట్లయితే అది మామూలుగా దానంలోకి పరిగణించబడుతుంది తప్ప జకాత్గా భావించబడదు. మరి ఈదుల్ ఫిత్ర్ నమాజ్ రంజాను నెల పూర్తయిన తర్వాత షవ్వాల్ నెల తొలి రోజున చేయబడుతున్న విషయం కూడా ఈ సందర్భంగా గమనించగలరు. జకాతుల్ ఫిత్ర్ నిరుపేదలకు, డబ్బు లేని వారికి ఇవ్వబడుతుంది. ఫిత్రా పండుగ నాడు ప్రజలందరూ పర్వదిన ఆనందాన్ని ఆస్వాదించాలన్నది జకాతుల్ ఫిత్ర్ లక్ష్యం. ఈదుల్ ఫిత్ర్ ఇస్లాంలో ఓ పెద్ద పండుగ. ఈ పండుగ సంతోషాన్ని పేద ధనిక భేదం లేకుండా ముస్లిం సమాజం మొత్తం సమానంగా పంచుకుంటుంది. ఓ సాకు సమానంగా జకాతుల్ ఫిత్ర్ చెల్లించాలి. సా అంటే రెండు వేల ఆరు వందల గ్రాములకు సమానమైన ఒక కొలమానం అంత పరిమాణంలో గోధుమలు, బార్లీ, ఖర్జూరాలు, బియ్యం లేక ఇతర ఆహార ధాన్యాలు జకాతుల్ ఫిత్ర్గా ఇవ్వాలి. నిరుపేదలకు ఎక్కువ ప్రయోజనం కలుగుతుందని భావిస్తే ఒక సా ఆహార ధాన్యాల విలువను కూడా జకాతుల్ ఫిత్ర్ కింద ఇవ్వవచ్చు. గుర్తుపెట్టుకోండి, రంజాన్కి రంజాన్ పండుగ నమాజ్కి ముందుగా ఇవన్నీ చెల్లించాలని చెప్పేసి అప్పుడే మన జకాతుల్ ఫిత్ర యాక్సెప్ట్ అవుతుంది. ఇన్షాల్లా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. I hope మీ అందరికీ జకాత్ గురించి క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్.